అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట రచించిన వారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. తెలుగు సినీ సాహిత్యంలో ఒక ధృవతార. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినారు. ప్రభాస్ గారి మీద చిత్రీకరించారు. ఈ పాట చక్రం అనే సినిమాలోనిది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెల దారిలో మంచు ఎడారిలో, పన్నీటి జయగీతాల కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కలల్ని కథల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కావ్యకన్యల్ని ఆడపిల్లల్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. మింటికి కంటిని నేనై, కంటను మంటను నేనై, మింటికి కంటిని నేనై, మంటి కంటికి మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల కూతల మంటను నేనై, రవినై శశినై దివమై నిశినై, నాతో నేను సహగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. కిరణాల్ని కిరణాల హరిణాల్ని హరిణాల చరణాల్ని చరణాల్ని చరణాల చలనాన కనరాని గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
గాలి పల్లకీలోన తరలి నా పాట పాప ఊరేగి వెడలే. గొంతు వాకిలిని మూసి మరలి తను మూగబోయి నా గుండె మిగిలే. నా హృదయమే నా లోగిలి, నా హృదయమే నా పాటకు తల్లి. నా హృదయమే నా హృదయమే ఏ వాకిలి, నా హృదయమే ఇది సినీవాలి. నా హృదయములో ఇది సినీవాలి. నా హృదయమే నా వాకిలి, నా హృదయమే ఇది సినీవాలి. నా హృదయములో ఇది సినీవాలి. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, సంసార సాగరం నాది. Thank you.